హాయ్ హలో, ఒక హెల్దీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఓట్స్ దోశ ఇన్స్టెంట్ అనమాట. ఇది ఏ పిండి రుబ్బక్కర్లేదు, ఏ పప్పు నానబెట్టక్కర్లేదు, ఇన్స్టెంట్గా చేసుకునే healthy oats dosa. So first ఇక్కడ ఓట్స్ అయితే 2 గ్లాసులు తీసుకున్నాను. తర్వాత గోధుమ రవ్వ ఒక గ్లాస్ అనమాట. అంటే 2:1 ఆ రేషియోలో విడివిడిగా, గుర్తుపెట్టుకోండి, విడివిడిగా మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలండి. ఫస్ట్ ఓట్స్ని అయితే పౌడర్ చేసుకోవాలి. ఓట్స్ కొంచెం మెత్తగానే పౌడర్ చేసుకోవాలి. జస్ట్ మనం ఒక 2-3 ట్రిప్పులు అలా తిప్పేస్తే మెత్తగా అయిపోతుంది, పెద్ద ప్రాబ్లం ఏముండదు. తర్వాత గోధుమ రవ్వ వచ్చేసరికి కొద్దిగా బరకగా, ఆల్రెడీ గోధుమ రవ్వ బరకే కదా, రవ్వే కాబట్టి దాన్ని ఊరికే అలాగ తిప్పితే ఇంకా బాగా సన్న రవ్వ అవుతుంది. అంటే మరీ రవ్వ కాకుండా పిండి కాకుండా అన్నట్టు కొద్దిగా బరకగా పట్టుకుంటే బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, 2:1 రేషియో. 2 గ్లాసులు ఓట్స్ అయితే ఒక గ్లాసు గోధుమ రవ్వ, అదే గ్లాస్తో అర గ్లాసు పెరుగు అయితే తీసుకోవాలండి. సో ఫస్ట్ పిండిలో తగినంత సాల్ట్ వేయండి. ఓట్స్ గోధుమ రవ్వ మిక్సీ పట్టుకున్నాం కదా పొడి పిండిలాగా, దాంట్లో తగినంత సాల్ట్ వేసి ఫస్ట్ పొడిగా మిక్స్ చేసేయాలి. సాల్ట్ మిక్స్ అయ్యాక కర్డ్ అందులో వేసేసి ఇంకా కర్డ్కి తగినట్టు, పిండికి తగినట్టు దోశ పిండిలాగా కలవడానికి వాటర్ పోసుకోండి. ఇంకా మిగిలినవి ఒక హాఫ్ గ్లాసు కర్డ్ వేస్తే సరిపోతుంది. దీనికి ఈ కొలతలతో కరెక్ట్గా చేసుకుంటేనే బాగుంటుంది. పెట్టుకున్నాక ఒక 15 మినిట్స్ పిండిని అయితే పక్కన పెట్టేసేయండి. 15 మినిట్స్ ఖచ్చితంగా నానాలి. తర్వాత దాంట్లో అల్లం పచ్చిమిర్చి పేస్టు, ఉల్లిపాయలు సన్నగా చాప్ చేయాలండి, లావుగా అస్సలు కట్ చేయకూడదు, బాగోదు. ఇప్పుడు దీనికి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసిన తర్వాత దోశ వేసుకుందాం. అక్కడితో అయిపోయిందని వెళ్ళిపోకండి, దీనికి కాంబినేషన్ చట్నీ కూడా ఉంది, చూస్తూ ఉండండి. సో పెనం బాగా హీట్ ఎక్కాలి. ఎక్కాక ఆయిల్ వేసి మనం మామూలుగా దోశ పిండి వేసినట్టే వేసి స్ప్రెడ్ చేయాలి. ఇది మరీ పల్చగా రాదు, అలా అని మరీ లావుగా కూడా రాదండి. దోశ బాగానే వస్తుంది. అందుకే చెప్పింది ఉల్లిపాయ ముక్కలు మామూలుగా కట్ చేయకుండా చాపింగ్ మిషన్లో బాగా సన్నగా చాప్ చేయాలి. మనకి మిర్చి బజ్జీలో పెడతారు చూసారా బయట, అలా చేయాలి. అలా వేసేసి అప్పుడు పిండి దోశని రెండు వైపులా కాల్చేసుకుంటే సరిపోతుంది. దీనికి కాంబినేషన్ ఈ చట్నీ అద్దరిపోతుందండి, పల్లీల చట్నీ. సో బాండి హీట్ ఎక్కాక జీలకర్ర పల్లీలు వేసి జస్ట్ ఊరికే 1 మినిట్ అలాగా డ్రై రోస్ట్ చేశాక ఇప్పుడు ఆయిల్ వేయాలి. చట్నీలో ప్రాసెస్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, నేను చెప్పినట్టే చేయండి, చాలా బాగా వస్తుంది. ఆయిల్ వేసి ఒక్క నిమిషం ఆగిన తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించాలండి. ఆయిల్ ఎక్కువ వేయకూడదు దీనికి.
జస్ట్ ప్యాను కొంచెం అలాగా అంటేటట్టు వేయాలి. తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసుకుని అదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేయాలి. ఇప్పుడు కొంచెం ఎక్కువే వేయాలి. ఇప్పుడు దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దవిగానే కట్ చేయండి, వేగిపోతాయి. జస్ట్ ఊరికే అలాగా రెండు తిప్పులు తిప్పాక దాంట్లో టమాటా ముక్కలు అయితే వేసేయాలి. సో ఈ టమాటా ఉల్లిపాయ కలిపే మగ్గాలండి. తర్వాత దానికి సరిపడా కొద్దిగా పసుపు వేయండి. వేసి మళ్ళీ ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసేసి మూత పెడితే మంట కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే కొద్దిగా మగ్గుతుంది. ఇప్పుడు దాంట్లో సరిపడినంత ఉప్పు, కొద్దిగా చింతపండు కూడా వేయాలండి. టేస్ట్ అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. వేసేసి ఉప్పు చింతపండు మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసి దాన్ని అయితే మగ్గనివ్వాలి. ఆయిల్లో బాగా డీప్ ఫ్రై కాదండి, అది మగ్గాలి. చూసారా, ఇప్పుడు టమాటా వాటర్ బయటకు వచ్చేసింది, మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు ఫస్ట్ మనం వేయించుకున్న జీలకర్ర, పల్లీలు, పచ్చిమిర్చి దాన్ని తిప్పాలి. అది అయిన తర్వాత ఈ టమాటా, ఉల్లిపాయ ముక్కలు, చింతపండు వేసాం కదా, దీన్ని తిప్పాలి. దీనికి తాలింపు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చట్నీ మాత్రం సూపర్ ఆసమ్ అదిరిపోతుంది. రెసిపీ నచ్చితే ఖచ్చితంగా చేసుకోండి. వేడివేడిగా తినాలండి, అందుకే ఫస్ట్ మావయ్య గారికి పెట్టేశాను వేడిగా.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.